హలో,
హలో హలో
బయలుదేరండి. ఎవరు
ఆ సార్, ఇక్కడ ఇది ఆడియో పెట్టి ఎక్కడ సార్ ఇది?
మీరెవరండి?
నా పేరు ఆనంద్ అండి, సదానంద్ అంటారు.
సదానంద్. ఎక్కడి నుంచి, ఏ ఊరండి?
నేను హైదరాబాద్ అండి.
హైదరాబాద్. సదానంద్ గారు ఏం చేస్తారు మీరు?
నేను ఇలా మత ప్రచారం చేసే వాళ్ళను అడుగుతుంటానండి, క్వశ్చన్లు వేస్తుంటాను.
ఓకే ఓకే. విడిగా ఇంకేం చేస్తారు?
విడిగా రియల్ ఎస్టేట్ చేస్తానండి.
వెరీ గుడ్, చెప్పండి.
ఆ మీకు ఎన్నోసార్లు కాల్ చేద్దాం అనుకున్నాను చేగోడి గారు, అదే డానియల్ చేగోడి గారు కదా.
అవునండి.
ఆ మీరు ఒకసారి మేడం గారు కూడా లేపారు, ఫోన్ చేసి లేపారు, మీతో మాట్లాడదామని చాలా ఆశపడ్డాను.
ఆహా, ఓకే.
ఆ అంతేగా మీరు సాలెం రాజు గారితో కూడా మీరు అక్కడ మీరు ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పారు మేడం గారు.
అవునండి.
ఉమ్, మీరు అక్కడ కృష్ణ గారిది కూడా అది మీరు కరుణాకర్ సుగ్గున గారికి ఆన్సర్ కూడా ఇచ్చారు, కృష్ణ గారితో చెప్పారా?
అవునండి. అవునండి.
అంటే మీ గ్రంథాలు మీ గ్రంథాలకి వెళ్ళి ఇవ్వమని ఆయన చెప్పాడు, మీరేమో కృష్ణ గారి సినిమాలు చూపించి ఆన్సర్ ఇచ్చారు.
ఉమ్,
అది మాకు చాలా బాధేసిందండి. మీకు ఆన్సర్ దొరకక కృష్ణ గారి సినిమాలతో ఆన్సర్ ఇచ్చారు, చాలా బాధేసింది. మీకు ఆన్సర్ లేదా అని.
ఉమ్,
మీరు వీడియోలు చేస్తారు కదా, కరెక్ట్ ఆన్సర్ ఇస్తలేరు ఎవరు క్రైస్తవులు, కరెక్ట్ గా లైవ్ కు రమ్మంటే ఎవరు పోతలేరు.
ఉమ్, ఉమ్. ఎవరు అన్నారు లైవ్కి రమ్మని?
కరుణాకర్ సుగ్గున గారు
ఒక పని చేయండి, ఆ, మీ పే- సదానందం గారు, ఆ, మీరు ఏమనుకోకుండా కరుణాకర్ సుగుణాని ఆ అతడు డిబేట్కి వస్తాడేమో ఒప్పించండి.
చెప్పండి. ఉమ్,
హైందవ గ్రంథాల మీద, బైబిల్ గ్రంథం మీద.
ఉమ్,
నేను బైబిల్లో ఉన్నవన్నీ వాస్తవాలను నిరూపించకపోతే నేను వెంటనే మీరు చెప్పే మతంలోకి నేను వస్తా.
ఉమ్,
మీరు నమ్మిన కరుణాకరు నమ్మిన కరుణాకరు చెప్పేవి అబద్ధాలని ఆధారాలతో నిరూపిస్తే వెంటనే నా ద్వారా బాప్తీసం పొందుతాడేమో.
ఉమ్, ఉమ్,
ఈ సవాల్కి స్వీకరించే సబ్జెక్టు, సత్తా, సత్యము కరుణాకర్ దగ్గర ఉంటే మాట్లాడించమనండి.
ఉమ్.
కృష్ణ గారి ద్వారా నేను ఎందుకు ఇచ్చాను అంటే, కృష్ణ గారు ఒక హైందవ కు- హైందవుడు.
మీరు మళ్ళీ
అలాంటిది ఆయన నమ్మిన దేవుళ్ళు కరెక్ట్ కాదని ఆయనే చెప్తున్నప్పుడు ఇంకా నా గ్రంథం గురించి నేను నా గ్రంథంలో నుండి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఆ, కా- ఆహా, ఇప్పుడు
ఆహా, అలా మ్యాటర్ కాదు కదండి, అది మ్యాటర్ కాదు కదా. అది ఇప్పుడు గ్రంథాలు ఆయన క్వశ్చన్ ఏమేశాడంటే, ఆయన క్వశ్చన్ ఏమేశాడు, మా గ్రంథాలలో మీ దేవుడు మీ దేవుని పేరేసి నలభై మంది తాగుబోతులు రాసుకొని వచ్చారు, గ్రంథాల గ్రంథాలు కూర్చోబెట్టి మాట్లాడదాము అని అన్నాడు ఆయన.
ఇప్పుడు నలభై మంది తాగుబోతులు రాశారని చెప్పి ఇతను కరుణాకర్ సుగ్గున ఏం చూశాడా? నేను అదే అంటే తాగుబోతులు రాశాడని చెబుతున్నాడు కదా.
అందులో ఉమ్.
ఇప్పుడు ఏదో నోరుంది కదని వాగుతా ఉంటే ఉపయోగం ఉంది. నాలుగు గోడల మధ్య కూర్చొని తన సొంత సెల్ నెంబర్ వేసుకోలేడు, డైరెక్ట్ గా మాట్లాడలేడు, అడ్రస్ చెప్పుకోలేని దుస్థితిలో అతను ఉన్నాడు. హైందవ గ్రంథాల గురించి, హైందవ గ్రంథంలో ఉన్న దేవీ దేవతల గొప్పతనం గురించి చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో అతను ఉన్నాడు.
సాలెం రాజు గారు హిందీ ఇప్పుడు చర్చిలలో సాలెం రాజు గారు కూడా దేవి దేవతల పేర్లు ఉచ్చరించొద్దని బైబిల్లో రాసుకొని ఆయన గ్రంథాలలో రాముని గురించి
తప్పేముంది? ఏమన్నా తప్పు మాట్లాడారా? గౌరవించి మాట్లాడాడు కదా.
ఎందుకు ఆయన కూడా ఆయన కూడా మా దేవి దేవతల పేర్లు ఉచ్చరించొద్దు, మీరు కూడా ఉచ్చరించొద్దు ఆయన.
అది మీరెవరు? భారత రాజ్య మేము ఉన్నాయి చెప్తున్నాం, మీరు లేని చెప్తున్నారు. ఇప్పుడు మేము రాముడు గారు అన్నాడు ఆయన, శివుడు గారు అన్నాడు ఆయన, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారు అన్నాడు. కానీ ఈ కరుణాకరులాగా సంస్కారహీనుల్లాగా ఆ దూషించట్లేదుగా మా దేవుణ్ణి, బైబిల్ గ్రంథాన్ని.
ఉమ్.
అతడు చెప్పాడు నలభై మంది తాగుబోతులు రాసిన గ్రంథం బైబిల్ అన్నాడు.
ఉమ్.
ఏంది ఆధారం ఏంటి?
కాదండి కాదండి ఇప్పుడు విగ్రహారాధన వ్యభిచారం అని విగ్రహారాధన వ్యభిచారం అని రాసుకొని వచ్చారు కదా.
ఆ ఒక్క నిమిషం వినండి. ఆధారం ఏమిటి ఇప్పుడు?
వ్యభి వ్యభిచారము విగ్రహారాధన.
ఆ ఆధారం అంటే అవును బైబిల్లో రాశారు. ఇప్పుడు నేను చెప్తా వినండి, ఇప్పుడు నేను ఒక మాట చెప్తా వినండి, నాకు ఒక చిన్న ప్రశ్నకి మీరు డౌట్ తీర్చండి.
ఆ, చెప్పండి.
ఇప్పుడు ఒక విగ్రహాన్ని తయారు చేశారు,
ఎవరు?
నేనే తయారు చేసి అనుకుందాం.
మీరే చేశారు.
ఆ ఇప్పుడు
యేసు గారిని యేసు గారిని చేశారు.
నేను చెప్పేది వినండి.
మేరీ మేరీని పట్టుకొని యేసు గారిని చేశారు విగ్రహారాధన అని.
ఆహా, ఇప్పుడు విగ్రహాన్ని చేశాను. ఇప్పుడు విగ్రహ
మీరే చేశారు, యేసు గారిని చేశారు. అక్కడనే బైబిల్ అంతా కొట్టేసుడు పోయింది.
యేసు ప్రభు వారిని విగ్రహం చేయం, అసలు మేము చేస్తే ఒప్పుకోం.
విగ్రహారాధన అండి.
అర్థమైందా?
విగ్రహారాధన అంటేనే మా మా దాంట్లో మా దాంట్లో మా దాంట్లో అవతార అవతారవాదం ఉందండి.
యేసు ప్రభుని ఇప్పుడు విగ్రహాలు మేము చేయం. నేను నేను అడిగేది వినండి, నేను అడిగిన జవాబు చెప్పండి. ఇప్పుడు విగ్రహాన్ని చేసినోడు గొప్పవాడా, విగ్రహం గొప్పదా?
విగ్రహారాధన తప్పని విగ్రహారాధన
ఆ విగ్రహం కాదండి, విగ్రహం విగ్రహం చేసినోడు గొప్ప, విగ్రహం గొప్పదా? నాకు చెప్పండి. రెండింటికి
మేరీని మేరీని పుట్టించ
చెప్పలేరు అంటే చెప్పలేరు. ఈ విషయం మీద మీ దగ్గర ఆన్సర్ ఉండదు. ఎందుకంటే విగ్రహం చేసినోడే గొప్ప అన్నప్పుడు ఏంటంటే విగ్రహం ఒట్టిదని మీరు ఒప్పుకుంటున్నారు.
చెప్తాను. మీరు
మేము విగ్రహాన్ని పూజించట్లా, విగ్రహాన్ని పూజించకూడదు మేము చెబుతాం.
మీరు
మేము యేసు ప్రభునే పూజిస్తాం.
మీరు ఏమంటున్నానంటే మేరీ మేరీ
నేను ఇప్పుడు వేసిన చిన్న ప్రశ్నకే మీ దగ్గర జవాబు లేదు.
మేరీ మా మేరీ మాతను సృష్టించడము విగ్రహారాధనతో సమానము.
మేము చేయలేదుగా. ఇప్పుడు ఎవరో ఒక ఆర్సి ఆర్సీఎం వాళ్ళు చేసుకున్నారు.
మీరే చేశారు.
మేము మేము మేరీ మాత గారి విగ్రహంగా మేము పూజించుకోం కదా, మా చర్చిలో ఆ బొమ్మ ఉండదు కదా.
ఆహా, మీరు ఒక ఒక చిన్న దానికి ఆన్సర్ ఇవ్వండి.
ఆహా, మేము చెబుతున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఆ విగ్రహ ఆ విగ్రహాన్ని మేము ఒప్పుకోమండి.
మీ చిన్న దానికి ఆన్సర్ ఇవ్వండి.
అర్థమైందా?
మీ వినండి, మీ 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 దగ్గర అవతారవాదమే లేదు.
విగ్రహారాధన మేము ఒప్పుకోము. మరియమ్మ గారిని విగ్రహారాధన చేసినా ఒప్పుకోము.
మీ దగ్గర అవ
అట్లాగే మీరు చేసేది కూడా ఒప్పుకోము, మీది కూడా తప్పే.
మీరు విగ్రహారాధన ఖండించినప్పుడు మేరీ మాతను సృష్టించడము
ఆహా, మేము ఒకటండి. ఇప్పుడు ఇప్పుడు మీరు విగ్రహాల విషయం వచ్చారు కాబట్టి మేరీ మాత విగ్రహం ఆరాధించడం పాపం, అలాగే మీరు చేయడం కూడా పాపమే అంటున్నా నేను.
చెప్పండి. పా పాపం తీసేయాలి కదా, మీరు పోయి తీసేయాలి కదా మీరు.
అదే ఇప్పుడు నేను చెప్తుంది మీకు అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు నేను అంటున్నాను మీకు, నా మాట మీకు అర్థమైతే, ఇప్పుడు మేరీ మాత గారిని విగ్రహం చేసుకుంటే అది పాపం, అది దేవుడు దేవుడికి విరుద్ధం.
ఉమ్.
అలాగే మీరు చేసుకొని చేయటం కూడా పాపమే అంటున్నా.
ఆహా, మీరు మీరు అన్నదాన్ని మీరే కూలగొట్టాలి కదా, మీ క్రైస్తవులు కూలగొట్టాలి కదా.
దీనికి దీనికి ఒప్పుకుంటా? ఎన్ని కాదండి, దీనికి ఒప్పుకుంటారా? దీని మీరు ఇదిగోండి, మీరు నిజంగా మీ డౌట్స్ కోసం చేసినట్టయితే ఇప్పుడు దీనికి ఒప్పుకుంటారా?
పోయి మేరీ మాతది కూలగొట్టేయాలి.
మేరీ మాత విగ్రహం పాపం అండి, మేము అలా పూజించకూడదు, మేరీ మాతను పూజించడం పాపం, ఆమె మనిషి విగ్రహం కాబట్టి ఆమె చేయకూడదు. అలాగే మీరు పూజించే విగ్రహాలను కూడా మీరు పూజించడం పాపం అని మీరు అన్న దాని ప్రకారం నేను చెప్తున్నాను, దీనికి ఒప్పుకుంటారా?
నేను ఏమంటున్నానండి, మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం.
ఆహా ఎన్ని కాదు, దీనికి ఎన్ని కాదు, ఆహా కాదు కాదు దీని కాదు దీనికి ఒప్పుకుంటారా?
మీరు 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 గ్యాప్ ఇవ్వట్లేదు, మీరు గ్యాప్ ఇవ్వట్లేదు, మీరు గ్యాప్ ఇవ్వట్లేదు.
ఆహా కాదు కాదు దీ లేదు లేదు దీనికి దీనికి ఒప్పుకుంటారు ఒప్పుకో చెప్పండి, నాకు ముందు ఇది చెప్పండి.
యేసు గారిని యేసు గారిని మీరు అవతార పురు మీరు అవతారవాదం మీరు అవతారవాదము ఒప్పుకుంటారా?
ఆహా నాకు ఎన్ని కాదండి, దీ ఇది ఆన్సర్ ఇచ్చండి ముందుకెళ్తా. కాదు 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 నాకు దీనికి ఆన్సర్ ఇవ్వండి. లేదు లేదు దీనికి నాకు ఆన్సర్ చెప్పండి.
అవతారవాదం ఒప్పుకుంటారా? అవతారం ఉందా యేసు గారికి?
మీ ఎన్ని కాదండి, మీరు దీనికి ఒప్పుకుంటారా?
అవతారం ఉందా?
ఇది నేను చెప్పింది ఒప్పుకో, మీరు చెప్పండి, ఇది తప్ప రైట్ మీరు చెప్పండి.
ఏమని ఏంది ఏంది
ఆ ఇప్పుడు విగ్రహాన్ని పూజించటం పాపం
అని మీరు రాసుకున్నారు, తప్పని మీ దాంట్లోనే ఉంది.
మేము రాయలా, మీ మీది బ్రహ్మాండ పురాణం ఏమండి చెప్పండి.
మీ దగ్గర మీ దగ్గర పాత నిబంధనలో విగ్రహారాధన ఉంది.
బ్ర బ్రహ్మాండ పురాణం బ్రహ్మాండ పురాణము వినండి, బ్రహ్మాండ పురాణము ఆ ఏడవ అధ్యాయము ఏమండి బ్రహ్మాండ పురాణము అర్థమైందా?
మీ మీ దగ్గర బైబిల్లోనే మీ దగ్గర బైబిల్లోనే బేతేలు బేతేలు దేవుణ్ణి సృష్టించింది యెహోవానే. మీ బేతేలు బే బేతేలు
బ్రహ్మాండ పురాణంలో ఏడో అధ్యాయంలో సమస్త దేవీ దేవతలు ఋషులు పాపాలు చేశారు అని ఉంది. ఇక తీసేసే ఇక నీ గ్రంథంలో అని చెప్తుంటే ఇప్పుడు నీ గ్రంథంలోనే ఉంది.
బే మీ దగ్గర యెహోవా గారే యెహోవా గారే ఒప్పుకున్నారు.
మేము అంటుంది మేము సృష్టిని పూజించట్లా, సృష్టికర్తను పూజించుతున్నాం.
మీ లేదండి, మీ దగ్గర మీ పాత నిబంధనలోనే
మేము విగ్రహాన్ని పూజించట్లా, విగ్రహాన్ని పూజించట్లా, విగ్రహాల్ని మనుషులు మీరేమో మనుషులు మీరేమో మనుషులు తయారు చేసిన వాటిని పూజిస్తున్నారు, మేము మనుషులు తయారు చేసిన మనుషులను తయారు చేసిన పూజిస్తున్నాం.
పాత నిబంధనలోనే మీ దగ్గర విగ్రహారాధన చేశారు. మీ పాత నిబంధనలోనే
మీరేమో సృష్టిని పూజిస్తున్నారు, మేము సృష్టికర్తను పూజిస్తున్నాం.
మీ
మీకు మాకు చాలా వ్యత్యాసం ఉంది.
మీ
విగ్రహారాధన మరియమ్మ తల్లి గారిని విగ్రహం చేసి పూజించడం పాపం, ఎంత పాపమో మీరు అన్నట్లు అలాగే విగ్రహారాధన మీరు చేస్తున్న అది కూడా పాపం అని మీరు ఒప్పుకున్నట్లే కదా.
లే మీ పాత నిబంధనలోనే
ఇప్పుడు పాత నిబంధనలు మేమని చెప్పాము, విగ్రహారాధన పాపమే, సృష్టికర్తను వదిలిపెట్టి మనుషులను తయారు చేసిన వదిలిపెట్టి మనుషులు తయారు చేసిన వాడు సాగిలు పడితే అంత అమాయకత్వం, అంత అజ్ఞానం అది.
మీ పా లేదు, మీరు నూనె పోసారు కదా మీరు. మీ దగ్గర మీ యెహోవా గారే ఒప్పుకున్నారు కదా, విగ్రహారాధన ఒప్పుకున్నారు కదా.
ఇప్పుడు నేను అంటున్నా ఏంటంటే బైబిల్ గ్రంథంలో ఉంది విగ్రహారాధన పాపము, విగ్రహారాధన పాపం. ఎందుకు పాపం? మనుషులు చేసిన దేవుడి దేవతలు కాలేవు కదా, మనుషులు చేసిన కదలలేవు కదా, మెదలలేవు కదా, మాట్లాడలేవు కదా, నడవలేవు కదా, చూడలేవు చూడలేవు కదా, ఏం వినలేవు కదా.
యాకోబు యాకో యాకోబు చేసింది యాకోబు చేసిందే ఒప్పుకున్నాడు కదండి.
కాబట్టి మనుషులను తయారు చేసిన దేవుణ్ణే పూజించాలి.
మీరు మాట్లాడి అన్నంత మాత్రాన అరిచినంత మాత్రాన యాకోబు మీ యా మీ యాకోబు
మనుషులను తయారు చేసిన దేవుణ్ణి పూజించాలి, మనుషులను తయారు చేసిన దేవుణ్ణి పూజించాలి, మనుషులను తయారు చేసిన దేవుణ్ణి పూజించాలి. మీరేమో మనుషులు చేసిన వాటికి సాగిలు పడుతున్నారు, మేము మనుషులను చేసిన దానికి సాగిలు పడుతున్నాం.
మీ యాకోబు మీ యాకోబు గారే మీ యెహోవా గారే ఒప్పుకున్నారు కదా యాకోబు దేవుణ్ణి,
కాబట్టి మీకు మాకు ఎంత వ్యత్యాసం ఉందో ఆలోచించండి. మీరు ఎంత అమాయకంగా అజ్ఞానంలో ఉన్నారో, మేము ఎంత జ్ఞానవంతులుగా ఎంత సత్యవంతులుగా ఉన్నాం అనేది మీకు ఇక్కడ స్పష్టంగా అర్థం అవుతుంది.
యాకోబు దేవుణ్ణి యాకోబు
కాబట్టి మీరేం చేయాలంటే ఇప్పుడు వెను వెంటనే సృష్టికర్త సృష్టికర్త అయిన యేసు ప్రభుని పూజించండి, మనుషులను తయారు చేసిన యేసు ప్రభుని పూజించండి.
అరే ఊరుకోండి, మీరు మాట్లాడే దాంట్లో నీతి లేదు, నిజాయితీ లేదు. మీ బైబిల్లో నీతి లేదు, నిజాయితీ లేదు.
సృష్టిని పూజించొద్దు, మనుషులు తయారు చేసిన వాటిని పూజించొద్దు. అది అజ్ఞానము, మూర్ఖత్వం అంటారు.
ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమంటారు, ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమంటాడు.
కాబట్టి మీరు ఒకటే, కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి అతను అసలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే అతని డిబేట్కి రమ్మని చెప్పండి.
మీ ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమంటారు, మీరు ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్తారు, మీరు ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్తారు.
కాబట్టి మీరు ఈ విషయంలో మీరు వీగిపోయారు, ఎందుకంటే మీ దగ్గర ఆ విషయం మీద అవగాహన లేదు, మీరు అమాయకులు, అజ్ఞానులు.
మీ దగ్గర కాదు, మీ క్రైస్తవమే, మీ క్రైస్తవంలోనే ఆన్సర్ లేదు.
ఎందుకంటే మీరు నమ్మే దేవుడే చెప్పాడు.
డిబేట్ కు రమ్మ,
రాముడు గారు ఏమన్నారు రాముడు గారు ఏమన్నారు నేను పూర్వజన్మలో పాపం చేసిన అన్నాడు, అయిపోయింది.
మీరు మీరు డిబేట్ కు నిలబడరు, మీరు డిబేట్ కు రారు, మీరు మీరు డిబేట్ కు మీరు డిబేట్ నిలబడతారా?
ఏమండి ఇప్పుడు రా రాముడు గారే ఆయనే అన్నాడు అరణ్యకాండంలో ఏమన్నాడు ఆయన, నేను పూర్వజన్మలో పాపం చేశాను కాబట్టి లక్ష్మణ ఈ ఈ జన్మకన్నీ ఇలాంటి నాకు ఇంత భయంకరమైన కష్టాలు వచ్చినాయి అన్నాడు. పాపం చేసినట్టు దేవుడు ఎలా అవుతాడు?
అరే మీ దేవుడు చేశాడండి పాపము.
ఆ బ్రహ్మ పాపం బ్రహ్మ గారు తన కూతురైన శారదా దేవుని రేపు చేయబోయాడు, మరి దేవుడు ఎలా అవుతాడు?
అరే మీ దేవుడు మీ
విష్ణువు ఆ మా విష్ణువు శివుడు గారు ఆ శంకుచూరుని భార్యని రేపు చేయబోయారు. ఏమండి బృందాది బృందాన్ని రేపు చేయబోయారు.
ఏమంటున్నారు? మీ డిబేట్ ఎక్కడ ఉంది? ఏ గ్రంథాల్లో ఉంది? ఏ గ్రంథాల్లో ఉంది?
రేపు చేస్తే ఎలా దేవుడు అవుతారు?
ఏ గ్రంథాల్లో ఉంది?
న్యాయం చెప్పండి అండి, మీరే న్యాయం చెప్పండి.
ఏ గ్రంథాలో ఉంది?
ఇప్పుడు వినాయకుడు గారు తల వినాయకుడు గారు తల నరికాడు, తల నరికితే హంతకుడే అవుతాడు కానీ దేవుడు ఎలా అవుతాడండి?
ఏ గ్రంథాల్లో ఉంది? అరే ఏ దేవుడు, ఏ దేవుడు అండి మీ దేవుడు?
కాదండి, వినాయకుడిని తల నరకడం ఏంటండి? మా పిల్లల్ని అడ్డవచ్చి నరుకుతారా?
అవునండి, మీ మీరు డిబేట్ కు నిలబడతారా?
సెక్షన్ త్రీ not two ప్రకారం three section three not two I P C ప్రకారం నేరం, అతను జైలుకి వెళ్ళాలి.
మీరు డిబేట్
పిల్లలను చంపితే దేవుడు ఎలా అవుతాడు?
సాంబశివరావు సాంబశివరావు గ్రంథాలలోకి వెళ్ళి తీసుకున్నారా?
ఇప్పుడు చట్ట ప్రకారం భారత భారతదేశ చట్టాల ప్రకారం పురుషుడికి ఒక భార్య ఉండాలి.
Hello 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 hello
కానీ దాదాపు పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు. ఆ నాకు సెక్స్ శక్తి కావాలని సూర్యుడికి ప్రార్థన చేశాడు కృష్ణుడు గారు.
అరే లంజా కొడక, అరే లంజా కొడక ఆగురా, లంజా కొడక ఆగురా, లంజా కొడక ఆగురా, లంజా కొడక, అరే లంజా కొడక ఆగురా, అరే లంజా కొడక ఆగురా, డైనియల్, అరే డైనియల్ లంజా కొడక ఆగురా, అరే డై అరే డైనియల్ లంజా కొడక ఆగురా, అక్కడ ఆగురా లంజా కొడక, డైనియల్ లంజా కొడక ఆగురా,
ఆయన మన వంటి మంచి మనిషే కానీ ఆయన దేవుడు కాదని ఆయన చెప్తున్నాడు కదా. ఏమండి, ఆయన ఫ్లూట్ వాయిస్తే భర్తల పక్కలో పడుకున్న భార్యలు లేచి వస్తారు. ఇప్పుడు ఎవరెవరు ఫ్లూట్ వాయిస్తా ఉంటే మన పక్కలో మన మీ భార్య మీ భార్య లేచి వెళ్తే మీరు చూసి ఆనందపడతారా దేవుడని? ఏమండి, నేను కృష్ణుడు భక్తుడని చెప్పి మీ ఇంట్లో దొంగతనం చేస్తే ఒప్పుకుంటారా?
అరే అరే డైనియల్ లంజా కొడక ఆగురా,
ఏమండి పాపం, ఎందుకంటే అంత అమాయకంగా ఉన్నారు మీరు. కాబట్టి అది నీ నీ ధర్మం, నీ ధర్మం అది నేర్పింది.
అరే డైనియల్ లంజా కొడక ఆగురా, అరే డైనియల్ లంజా కొడక ఆగురా, అరే డైనియల్ లంజా కొడక ఆగురా, అక్కడ ఆగురా, అరే డైనియల్ లంజ కొడక అక్కడ ఆగురా, గ్రంథాలలో ఉన్నాయిరా లంజ కొడక, అరే డైనియల్ లంజ కొడక నువ్వు తెస్తావా?
నువ్వు నా తమ్ముడివి, నీ మీ అమ్మ మా అమ్మ, అర్థం అది నీ అదే అంటున్నా, నీ విశ్వరూపం బయటపడింది. ఎందుకు తెలుసా? కరుణాకరు సుగుణ కరుణాకరు సుగుణగాడు అనే వాడు వాడు మనిషి జన్మ పుట్టినాడు కాదు కాబట్టి, అరే దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక, నా యేసు నిన్ను దర్శించును గాక.
ఇప్పుడు గ్రంథాలలో తెస్తావా? నీ ఇంటికాడ కూర్చుంటా. అరే డిబేట్కి వస్తావా లంజ కొడక, డైనియల్ లంజ కొడక ఆగురా, అరే డైనియల్ లంజ కొడక ఆగురా, డైనియల్ లంజ కొడక, నీ నీ వీడియోలన్నీ చూశాను లంజ కొడక ఆగురా, లంజా కొడక, నీ అమ్మని తెంగుదు, నీ అమ్మని తెంగుదు లంజా కొడక.
నా గ్రంథం ఇది నేర్పించిందిరా. నీలోని సంస్కారం లేనిదే, సంస్కారం లేని సంస్కారం లేని మాటలేవురా. అరే అదే మీ అమ్మాయి మా అమ్మరా తమ్ముడు, మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మని అరే మీ అమ్మని అలా చేయ మాకు తప్పమ్మా.
ఇప్పుడు అన్నది నీ తెస్తావరా గ్రంథాలు తెస్తావరా లంజ కొడక?
మీ అమ్మాయి మా అమ్మరా, మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మ మీ అమ్మాయి మా అరే మీ అమ్మాయి మా అమ్మరా అబ్బాయి, మీ అమ్మాయి మా అమ్మాయి కానీ మీ అమ్మాయి మా అమ్మ.
అరే లంజ కొడక, డైనియల్ లంజ కొడక, నీ అమ్మని తెంగుతా చేసి. అరే నీ అమ్మని దెంగుతా లంజా కొడుక. ఇప్పుడు వచ్చి ఇప్పుడు నువ్వు మాట్లాడి తెస్తావారా?
అరే మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మ మా అమ్మ, అర్థం మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మ మాయమ్మ, మీ అమ్మ మాయమ్మ, మీ అమ్మ మాయమ్మ, మీ అమ్మ మాయమ్మ, మీ అమ్మాయి మా అమ్మ, మీ మీ అమ్మాయి మా అమ్మ, మీ అమ్మాయి మాయమ్మ.
సాక్ష్యాధారాలు తెస్తావారా లంజా కొడక? అరే లంజా కొడక, డేనియల్ లంజా కొడక, గ్రంథాలలో ఉన్నాయన్నావు కదా, తెస్తావా? సాక్ష్యాధారాలు తెస్తావా లంజా కొడక? అరే లంజా కొడక, నీ అమ్మని దెంగుతా లంజా కొడక. గ్రంథాలలో ఆధారాలు తెక్కుంటే నీ ఇంటికి వస్తా, నీ ఇంటికి వస్తా లంజా కొడక.
అరే నా అడ్రస్ రాసుకో, డోర్ నెంబర్ ఫోర్ డాష్.
అరే లంజా కొడక, లంజా కొడక, నా ఫోన్ నంబర్.
అరే డోర్ రాసు, రే డోర్ నెంబర్ రాసుకో రే రే
అరే సదానంద, నా పేరు సదానంద లంజా కొడక, రారా లంజా కొడక, తేల్చుకుందాం.
అరే నా డోర్ నెంబర్ రాసుకో. అరే నా మూడు అడ్రస్లు చెప్తా రాసుకో, చెత్త రాసుకోరా.
అరే లంజా కొడక, నీ గ్రంథాలన్నీ తీసుకొని రారా లంజా కొడక, ఎక్కడికి వస్తావో చెప్పురా.
అరే నీ నీ దీన్ని బట్టి అర్థమైంది నీ అసలు రూపం.
అరే లంజా కొడక, ఎవరిని ఎవరు మోసం చేస్తారా మీరు లంజా కొడుకులారా?
రే నా నీ డోర్ నెంబర్ చెప్పే దమ్ము లేదు నీకు. ఆ కరుణాకర్ గాడు బెగ్గరగాడు ఎవడు, వాడు అడుక్కునేవాడు, ఆ వాడు ఒక మనిషి జనం పుట్టినోడు కాదు, వాడు పంది జనం పుట్టినోడు.
నా గ్రంథాలలో లేనివి మీరు మాట్లాడుకుంటూ, మీరు మీరు గ్రంథాలలో లేనివి రాసుకుంటూ సాంబశివరావు గారు, జాన్సన్ గారు మిమ్మల్ని జైల్లో వేపిస్తారు లంజా కొడుక, మిమ్మల్ని జైల్లో వేపిస్తారు లంజా కొడుక.
అలాంటి కుక్కకు వాడు కుక్కకు మాట్లాడతావారా? చిత్తశుద్ధి ఉంటే వాడిని తీసుకున్న డిబేట్కి. నేను చెప్పింది చెప్పింది కదా రాముడు గారు నేను పాపం చేసిన అన్నాడు అనలేదు చెప్పు, చెప్పండి, నేను చెప్పింది చెప్పండి.
డిబేట్ వస్తాను అంటారా లంజా కొడుక? మా దేవి దేవతల గ్రంథాలలో రాసి లంజా కొడుక.
ఇతర గ్రంథాల గురించి మాట్లాడేటప్పుడు నీ గ్రంథంలో ఉన్న సోది తెలుసుకోరా.
ఇప్పుడు నువ్వు ఎక్కడెక్కడ మాట్లాడేవో లంజా కొడుక, అవన్నీ తీసుకురాకపోతే నిన్ను జైల్లో వేయిస్తాను లంజా కొడుక.
అరే నీకు నాకు అర్థమైంది, మనిషి బాగా రేగినట్టుంది.
అరే లంజా కొడుక, నిన్ను జైల్లో వేయిస్తాను లంజా కొడుక, పాస్టర్ లంజా కొడుక.
ఎందుకంటే ఈ మాటలు ఇప్పుడు నేను యూట్యూబ్ లో పెడతాను కాబట్టి వాస్తవాలు మొత్తం బయటకు వస్తాయి.
మీ సాలెం లంజా కొడుకు, మీ సాలెం గారిని కూడా జైల్లో వేయిస్తాను.
అరే నీలాంటి కుక్కలు చాలా మంది చూసారు.
అరే మీ సాలెం రాజు గారిని కూడా జైల్లో వేయిస్తాను, నిన్ను జైల్లో వేయిస్తాను లంజా కొడుక.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, అరే తమ్ముడు అడ్రస్ రాసుకోరా ముందు. డోర్ నా అడ్రస్ చెప్తే రాసుకో.
అరే గంజా కొడుక, నువ్వు నా నా పేరు సదానంద లంజా కొడుక, నువ్వు ఫోన్ చేయరా లంజా కొడుక.
Door number four dash two seven dash two A, Jayanthipeta, Perala, Chirala, అప్పటి ప్రకాశం జిల్లా, ఇప్పటి బాపట్ల జిల్లా. రెండో అడ్రస్ రాసుకోరా రే, బీకే పాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
నాకు ఏ గ్రంథాలలో ఉన్నారా లంజా కొడుక?
రే రాసుకోరా రే.
నీ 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 మేరీ నీ మేరీ లంజరా, ఏసుగాడు లంజా కొడుకురా, మేరీ లంజరా, ఏసుగాడు లంజా కొడుకురా, ఏసు లంజరా, లంజా కొడుకురా.
అరే మూడో అడ్రస్ రాసుకో, పల్నాడు జిల్లా చిలకలూరిపేట రాసుకోరా రే. ఈ అబ్బా నువ్వే నీలాంటి కుక్కల్ని నీలాంటి పందుల్ని ఏరి పారాటానికి రా జాషువా డానియల్ శివుడు అని ఉన్నాడు. నీలాంటి పిచ్చి కుక్కలు తరమడానికి నీలో ఉండరే.
అరే లంజా కొడుక, మీ మేరీ లంజరా, ఏసుగాడు లంజా కొడుకురా.
నువ్వు పెద్ద నువ్వు సదానందం అంటే ఇటు తొక్కలో ఆనందం కాడు అంటే ఇడికి ఇటు సరైన సబ్జెక్ట్ తెలియదు.
లంజల కూర్చున్న పుస్తకం రాది, లంజల కూర్చున్న పుస్తకం తెచ్చి మా సృష్టికర్త లంజా కొడుక, మీ బైబిలే బోకు పుస్తకం రా లంజా కొడుకులారా.
ఆ అరే నీకు నాకు సరేలు అంటే నేనేడ సృష్టికర్తను పూజించేవాడిని, నువ్వు సృష్టిని పూజించేవాడివి. అరే నువ్వేడ నువ్వేమో మనుషులు చేసిన వాటిని పూజించావు, నేను మనుషులు చేసిన వాటిని పూజించేవాడిని రా.
అరే లంజా కొడుక, మీ పుస్తకమే లంజల పుస్తకం రా.
నీకు నాకు తేడా లేదంటారా కుక్క.
మీ లంజల పుస్తకం తెచ్చి మా ఇండియా ఖరాబ్ చేసి, అరే బిడ్డలు బిడ్డలు బిడ్డలు, అరే లేరా బిడ్డలు పెళ్లి చేసుకోవటాను ఉంటారు మీ దాంట్లో గ్రంథాలలో బిడ్డలు పెళ్లి చేసుకుంటావురా లంజా కొడుక?
అర్థమైందా? అరే నీ గ్రంథాలని గౌ గౌరవిస్తాను రా, నీ దేవుడి దేవతలను గౌరవిస్తాను రా. రెస్పెక్ట్ రాముడు గారు, కృష్ణుడు గారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, అలాగే నేను కానీ నీ గ్రంథాలని గౌరవిస్తా, నీ వేదాలు నా వేదముల్ని, పురాణాలని, ఉపనిషత్తుల్ని, సహస్రనామాల్ని, భగవద్గీత యథాదాన్ని, రామాయణం, మహాభారతాన్ని, శ్రీదేవి భాగవతి అన్నింటిని గౌరవిస్తా.
బిడ్డలు బిడ్డలు పెళ్లి చేసుకుంటావురా లంజా కొడుక? అరే చేగోడి డానియల్ చేగోడి బిడ్డలు పెళ్లి చేసుకుంటావురా?
అర్థమైందా? నా హిందూ సహోదరుల గురించి గౌరవిస్తాను, ఇలాంటి మొత్తం మంది కుక్కల గురించి కాదు రే, సబ్జెక్ట్ లేని కుక్క.
లోతు లోతు కూతులను రేప్ చేస్తారా? అరే రే లోతు లోతు బిడ్డలను పెళ్లి చేసుకుంటారా?
అరే అరే అట కాదురా తమ్ముడు.
లోతును లేదా లోతును లోతు కూతులను పెళ్లి చేసుకుంటారా?
అరే పూర్వ జన్మలోనేమో విష్ణువుకి విష్ణువుకి భూదేవికి పుట్టినామా సీతమ్మ.
అరే అరే ముండా కొడుకులారా, మీరు గ్రంథాలను తెచ్చి గబ్బు చేసి మీ బ్యాండ్ చేపిస్తారా లంజా కొడుక?
అరే ఇవి విష్ణు అవతారంలో విష్ణువుకి భూదేవికి పుట్టిన సీతమ్మ. మళ్ళీ ఆ విష్ణు రాముడు వచ్చినప్పుడు మరి సీతమ్మ కూతురు ఏదైనా కూతురు ఎలా చేస్తున్నాడు జంప?
మీ బ్యాండ్ చేపిస్తారా లంజా కొడుక? మీ బైబిల్ బ్యాండ్ చేపిస్తారా లంజా కొడుకులారా?
అరే బైబిల్లో మనుషులు తప్పులు చేశారా, దేవుడు తప్పు చేయాలి?
మీ బైబిల్ బ్యాండ్ చేపిస్తారా లంజా కొడుకులారా?
నీ గ్రంథాలు దేవుళ్ళే పాపాలు చేశారా?
మీరు మోసం చేసి మీరు మోసం చేసి లంజా కొడుకులారా, మీ పెళ్ళాలతో మాట్లాడించి పక్కకే ఉండి మీ పెళ్ళాంతో మాట్లాడించి లంజా కొడుక.
బైబిల్లో మనుషులు తప్పులు చేశారా? నీ నీ గ్రంథాలు దేవుళ్ళే తప్పులు చేశారు కదరా సొంట. అరే ఒరే నీలాంటి కుక్క కోసం ఒరే ఓ అమ్మోరే ఒరే నీకా నీకా?
అరే నీ లంజా కొడుక, నీ పెళ్ళాంతో మాట్లాడించి సార్ గారు లేరు, మొడ్డలా లేరు, సార్ గారు లేరు, మొడ్డలా లేరు అంటావురా?
నీ అబ్బా, నీలాంటి అరే నీకులాగే ఆవరాగన్న కాదు కదరా ఖాళీగా ఉండడానికి ఎదవా.
అరే లంజా కొడుక పక్కకే ఉండి రారా లంజా కొడుక, నా ఫోన్ నెంబర్ ఉంది రారా.
రే ఒరే ఎదవా, నీ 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 నెంబర్ రా. అరే నీ నెంబర్ నేను ఫోన్ చేశాను రా.
అరే రారా లంజా కొడుక, నువ్వు రా, తెలుసుకుందాం గ్రంథాలలో, నీ గ్రంథాలు నా గ్రంథాలు తెలుసుకుందాం రారా.
ఒరే అరే రారా, నువ్వు తీసుకొని రారే. ఏడ కుక్కలాగా అవుతావేరా? నా మూడు అడ్రస్లు చెప్పా, నీది ఒక అడ్రస్ చెప్పావంటారా నువ్వు?
అరే లంజా కొడుక, నీ గ్రంథాలు నీ బైబిల్లో తేల్చుకుందాం రారా లంజా కొడుక.
ఒరే నేను మూడు అడ్రస్లు చెప్పా, ఒక అడ్రస్ చెప్పావంటారా నువ్వు? ఒరే నేను క్రాస్ బీడింగా?
అరే లంజా కొడుక, నువ్వు గ్రంథాలు రారా, తీసుకొని రారా లంజా కొడుక.
అరే క్రాస్ బీడింగా నువ్వు?
నువ్వు నీ సాలిం రాజు గారిని నిన్ను రా, నీ ఇద్దరిని పట్టుకోబెట్టి కొడతాం లంజా కొడుక.
అరే మూడు, నేను మూడు మూడు అడ్రస్లు చెప్పాను, నీ అడ్రస్ చెప్పావా? అరే నా గ్రంథం దమ్మున్నది, నా దేవుడు దమ్మున్నాడు, నేను దమ్మున్నావు కాబట్టి మగ సిరిగా నా మూడు అడ్రస్లు చెప్పాను.
అరే లంజా కొడుక, నీ సాలెం రాజు గారిని నిన్ను ఇద్దరిని చేసి గుద్ద కొడతాం లంజా కొడుక.
ఇంతవరకు నువ్వు ఎవడో ఎక్కడుండావో తెలియదు, నువ్వు ఒక వీధి కుక్కవి, ఇంట్లో జల్లనోడివి, నువ్వు బెగ్గరగాడివి.
ఏం మాట్లాడుతున్నావు రా? నీ సాలెం రాజు గారు ఏం తోపారా?
అరే వెళ్ళాము చనిపోయిన శవాల దగ్గర మరమారాలు ఏరుకునేవాడు నువ్వు, బురద గుంట దొరి పందివి నువ్వు.
అరే లంజా కొడుక, నీ సాలెం రాజు గారు ఏం తోపారా లంజా కొడుకు? అరే లంజా కొడుకు అని గల్పురా, సాలెం రాజు గారిని గల్పు, సాలెం రాజు గారిని గల్పు, లంజా కొడుకు గల్పు, సాలెం రాజు గారిని గల్పురా.
అరే ఆ అరే అరే నీ అడ్రస్ చెప్పురా. అరే నీ అడ్రస్ చెప్పు.
నువ్వు మొగలు అయితే సాలెం రాజు గారిని గల్పురా.
అరే నీ అడ్రస్ చెప్పురా. అరే అడ్రస్ చెప్పురా కుక్క.
అరే సాలెం రాజు గారు నా నాది హైదరాబాద్ రా లంజా కొడుక,
అరే ఎక్కడ హైదరాబాద్? అదేంట హైదరాబాద్ ఊరి పేరేదంటరా నువ్వు?
హైదరాబాద్ రా చెంపలపేట రా లంజా కొడుక.
మీ అమ్మేరా? అరే మీ అమ్మాయి మా అమ్మరా.
నాది nine three four six double seven triple eight seven రా లంజా కొడుక.
ఇక మీ అమ్మని అక్కడ తిట్టుకుంటా తిట్టుకోరా. అరే మీ అమ్మ మా అమ్మ అయినప్పుడు మరి మీ అమ్మని లంజాన్ని తిడతావు, తప్పు కదంటారా అది?
అరే లంజా కొడుక, నీ బైబిల్ తెచ్చి మా హిందూ గ్రంథాలకు పోటీ పెడతావురా?
అరే మీ అమ్మ మా అమ్మ అన్నప్పుడు మరే అరే మీ అమ్మ మా అమ్మ అన్నప్పుడు అదే మీ అమ్మాయి మా అమ్మరా, మరి మా మన అమ్మని నువ్వు లంజాన్ని అడ తిడతావు, తప్పు కదంటరా, తప్పు కదా.
అరే లంజా కొడుక, నీ చెగోడి లంజా కొడుక, కరుణాకర్ గారి తోటి మాట్లాడేంత స్థాయి లంజా కొడుక, కరుణాకర్ గారితో వీడియో తీసే స్థాయి అనేది లంజా కొడుక, కరుణాకర్ గారితో తీసే స్థాయి లంజా కొడుక అనేది.
అరే మీ అమ్మ మా అమ్మరా, మీ అమ్మ మా అమ్మరా, తప్పురా. మీ అమ్మే మా అమ్మ, మా అమ్మని ఎలా తిడతావురా? మన అమ్మని లంజాన్ని ఎడ తిడతావురా, తప్పురా. రే అదేమంటే అమ్మని తిడతావు, అమ్మతో ఎలా పడుకుంటావు నువ్వు, తప్పు కదా.
అరే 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 నువ్వు నువ్వు మాట్లాడేది అరే రే అరే లంజా కొడుక, నువ్వు ఎక్కువ మాట్లాడకురా.
అరే మీ అమ్మతో నువ్వు ఎలా పడుకుంటావు, తప్పు కదా. ఆ మాట అనకూడదు. మన అమ్మరా, మన అమ్మతో నువ్వు ఎలా పడుకుంటావు, తప్పు కదా.
రే అరే నువ్వు అరే లంజా కొడుక, మీ బైబిల్ పుస్తకమే
ఒరే మన అమ్మతో నువ్వు ఎలా పడుకుంటావురా, తప్పు కదంట్రా, తప్పురా. అరే మన అమ్మరా. అరే మీ అమ్మే మా అమ్మ అన్నప్పుడు మరి మన అమ్మను నువ్వు లంజాన్ని తిట్టకూడదు కదరా.
అరే నీ బిడ్డే, అరే బిడ్డే నువ్వు పెళ్లి చేసుకుని వచ్చిన పుస్తకం రాసుకొచ్చి నువ్వా నేనారా?
అరే మీ అమ్మని మీ అమ్మ మా అమ్మ అన్నప్పుడు, మా అమ్మ మీ అమ్మ అన్నప్పుడు మా అమ్మని ఎలా తిడతావు నువ్వు, తప్పు కదంట్రా.
అరే వద్దురా, యాక్టింగ్ చేయకరా, డ్రామాలు చేయకరా రే, డ్రామాలు చేయకరా రే, అరే డ్రామాలు చేయకరా లంజా కొడుక, డ్రామాలు చేయకు నువ్వు.
ఒరే నువ్వు అమ్మతో ఎలా సంసారం చేస్తావు, తప్పు కదంట్రా. ఒరే మీ అమ్మతో సంసారం చేస్తున్నావా, తప్పురా. మీ అమ్మతో సంసారం చేయమాక, అర్థమైందా?
అరే డ్రామాలు చేయకరా, డ్రామాలన్నీ చాలా అయిపోయినాయి రా, డ్రామాలన్నీ చాలా అయిపోయినాయి.
అరే మీ అమ్మతో సంసారం చేయబాక. నీ నీచ సంస్కృతి అది, నీ నీచ గ్రంథాలు, నీ నీచ దేవుళ్ళు చెప్పిన సంస్కృతి అదిరా.
మీ బైబిల్ మీ బైబిల్ బండారం అంతా తెలిసిపోయిందిరా, మీ బైబిల్ బండారం అంతా తెలిసిపోయిందిరా జనాలకి.
నా దేవుడు నిజమైన దేవుడు కాబట్టి ఇప్పటికి నిన్ను సహించారే. నీకులాగా నేను బూతులు తిడితే పెద్ద విశేషం కాదురా, పిహెచ్డి చేసిన వాడిని.
అరే బైబిల్ బండారం అంతా బయట పడిపోయిందిరా.
కానీ నా దేవుడు నిజమైన దేవుడు కాబట్టి, నా గ్రంథం నిజమైన గ్రంథం కాబట్టి నేను ఇప్పటి వరకు నేను బూతులాడలా, నిన్ను క్షమిస్తున్నా.
నువ్వు ఎప్పుడైతే మీ భార్యకి ఇచ్చావో, అరే నువ్వు ఆడర్రా, మీరు చేసే పని చేస్తారా?
నా యేసు నిన్ను క్షమించి నీకు మారు మనసు కలుగు చేయను గాక.
మీరు అడ్రస్ అడుగుతారు చూడు, మీరు మీరు అడ్రస్ అడుగుతారు చూడు, అడ్రస్ అడుగుతారు చూడు, కొట్టిద్దామని అడుగుతారు చూడు, చర్చిలన్నీ బంద్ అవుతాయి రా.
యేసు నమ్మలే నువ్వు. రే ఒరే అరే నీ జాతర చేసుకురే, నీవు నీ తాత ముత్తాతలు కలిసిన మా మేము అరే మారుస్తూనే ఉంటాం రా.
అరే చర్చిలన్నీ బంద్ అవుతాయి రా, మీరు కొట్టిద్దామంటున్నారు కదా, ఎంతమంది కదులుతారా?
ప్రతి ఒక్కరిని క్రైస్తవులుగా మార్చడమే మా లక్ష్యం రా.
హిందువులందరూ గాజులు దొరుకుకొని కూర్చున్నారు అనుకున్నావురా హిందువులందరూ?
ప్రతి గ్రామాన్ని క్రైస్తవ గ్రామంగా మార్చడమే మా లక్ష్యం రా. దేశాన్ని క్రైస్తవ దేశం మార్చడమే మా లక్ష్యం రా.
అరే గ్రామం ఏంద్రా, బైబిల్ బంద్ అయిపోతుందిరా, బైబిల్ బంద్ అయిపోతుంది చూసుకోరా.
నీ చేతనే చూసుకురే. ఒరే మీరు మగ పురుషులైతే మోదీ గారిని పది సంవత్సరాలు ఇంకా పాలించేలాగా మేము ప్రార్థన చేస్తాం.
ఆ.
చేయమనరా, ఒరే చేయమనరా.
అరే ఎప్పటికైనా ఉంటాడు ఆయన, ఆయన నిజాయితీ పరుడు రా. మీరు బైబిల్ బోకు పుస్తకం రా, బోకు పుస్తకం తెచ్చి మా పిల్లలందరూ చెప్పేసి బిడ్డలతో పండుకోవచ్చు, మేరీ లేరా బి- బిడ్డలతో పండుకోవచ్చు అనే పుస్తకం తెచ్చి బిడ్డలందరినీ పండుకోవచ్చు అని తెచ్చి
ఎవడరా పది సంవత్సరాలు అయ్యాడు కానీ పది సంవత్సరాలు పరిపాలించారు. అంతకుముందు వాజ్పేయి కాలం పది సంవత్సరాలు పరిపాలించారు. వీళ్ళంతా దేశంలో బైబిల్ బ్యాన్ చేస్తారు. మీ తాత ముత్తాతలు, మీ అమ్మమ్మ, మీ నాన్న, మీ జేజులు వచ్చినా బైబిల్ని బ్యాన్ చేయలేరు. ఒరే కుక్క, నీలాంటి కుక్కలు ఎంతమంది మురిగినా, నువ్వు ఎంతమంది సపోర్ట్ చేసి ఆ పై వాళ్ళు అయినా సరే ఎవడు కూడా బైబిల్ని బ్యాన్ చేయలేడు, క్రైస్తవుని ఆపలేడు. మేము ఖచ్చితంగా అందరిని మతం మారుస్తాం.
మరి అరే మారుస్తే మీరు ఇక్కడ గాలి కొట్టుకొని కూర్చోండిరా.
ఎప్పటికైనా ఇండియాని భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మారుస్తాం. ఇది మా శపథం, ఓకేనా?
అరే బాబి బైబిల్ బ- బ్యాండ్ చేపిస్తాం రా.
అరే నీ చేతనం చేయరా రే. నీ ఎప్పటికైనా ఈ దేశాన్ని సత్యంలో నడిపిస్తాం.
నువ్వు బైబిల్ రాజ్యం చేస్తా అంటున్నావు కదా, బైబిల్ రాజ్యం చేస్తా అంటున్నావు కదా.
ఈ దేశంలో అందరిని నిజమైన మనుషులుగా మారుస్తాం. చెడు అలవాట్లు మానిపింప చేస్తాం, తాగుబోతులు మారుస్తాం, వ్యభిచారులు మారుస్తాం, దొంగల్ని దగాకోర్లు కూనికోర్లు మార్చి సరైన మార్గంలో నడిపిస్తాం.
ఆ నీ చెడ చెడు నీ ఫస్ట్ నీ నీ ఆ మీరా
అలా మార్పి నడిపించేంత వరకు నిద్రపోమని ఇలాంటి కుక్కలు ఎంతమంది వాగినా సంస్కారహీనులు నువ్వు నీలాంటి కుక్కలు ఎన్ని పచ్చి బూతులు తిట్టినా రెచ్చిపోము, నిన్ను క్షమిస్తాం, నిన్ను దీవిస్తాం.
ఏసే ఏసే తాగుబోతు కదరా, ఏసే తాగుబోతు కదరా, ఏసే తాగుబోతు కదరా, ఏసు తాగుబోతు కదరా.
అర్థమైందా? ఒరే అర్థమైందా?